మనం రాజు గురించి ఎంత బాధపడుతూ ఉన్నామో వీళ్ళు కూడా అంతే విధంగా బాధపడుతున్నారు అని చెప్పేసి అయితే రుద్రాణి ఏమో అందరికీ చెప్తూ ఉంటుందన్నమాట. అందుకనే రాజు కోసం మనం ఈరోజు చేయాల్సిన పనులన్నీ చేద్దాము అని చెప్పేసి అంతఃకరణ ఇవన్నీ చేద్దాము అని చెప్పేసి రుద్రాణి అంటూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న కావ్య అండ్ వాళ్ళ అమ్మ అపర్ణాదేవి అయితే దానిని చూస్తూ కోపంగా చూస్తూ ఉన్నారంటే ఏంటి అంతఃకరణ అంతరణ చేస్తుందా అని చెప్పేసి అయితే అంటే రాజు బతికే ఉన్నాడు, రాజు గురించి ఇంకో మాట మాట్లాడితే మరి బాగోదు, ఇలాంటివన్నీ చేస్తానంటే ఒప్పుకోను అని చెప్పేసి అయితే చాలా కోపంగా అపర్ణాదేవి ఏమో రుద్రానికి ఏమో అంటూ ఉంటుందన్నమాట. అనేసరికి ఒక్కసారిగా నోరు మూసుకొని ఉండిపోతుంది అనమాట రుద్రాణి. ఇంకోసారి రాజు చనిపోయాడు, రాజుకి ఇవన్నీ చేద్దాము అని ఇంకోసారి అన్నావంటే రాజు తిరిగి వస్తాడు అని చెప్పేసి అయితే చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చిందనమాట రద్దు అపర్ణాదేవి రుద్రానికేమో. వీళ్ళకి ఏదో తెలిసినట్టుంది, అది ఎలా అయినా తెలుసుకోవాలి అని చెప్పేసి అయితే చాలా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఒకవైపు అపర్ణాదేవి ఏమో రాజు ఫోటో చూస్తూ చాలా ఆనందపడిపోతూ ఉంటుందన్నమాట రాజు గురించి. If you like this video please like, share, subscribe.